బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలుకు హామీ ఇచ్చిన కాంగ్రెస్, బీసీ బిల్లును కేంద్రంలో అడ్డుకుంటున్న బీజేపీ పార్టీలు చిత్తశుద్ధితో కృషి చేసి ఇక్కడి ప్రజల బలమైన ఆకాంక్షను నెరవేర్చాలని జాగృతి రాష్ట్ర ఉపాధ్యక్షులు కొట్టాల యాదగిరి ముదిరాజ్ డిమాండ్ చేశారు. బీసీ బంద్లో భాగంగా శనివారం సిద్దిపేట జిల్లా గజ్వేల్లో జరిగిన శాంతియుత ఆందోళనల్లో ఆయన పాల్గొని మీడియాతో మాట్లాడారు. రిజర్వేషన్పై బడుగు బలహీన వర్గాల్లో చైతన్యం తెచ్చిన జాగృతి నేతృత్వంలో ఆందోళనకు సిద్ధమని ప్రకటించారు. ముఖ్యంగా బీజేపీ ద్వంద్వ విధానాలు మానుకోవాలని, ఇక్కడ మద్దతు అంటూనే కేంద్రంలో అడ్డుకోవటం ఏంటని నిలదీశారు. కాంగ్రెస్ పార్టీ హైకోర్టులో, సుప్రీంకోర్టులో కేసులు వేసి చేతులు దులుపుకుందని విమర్శించారు. అదే తరహాలో బీజేపీ ముందుకు వెళ్తుందని ఆరోపించారు. అయితే గవర్నర్ వద్ద పెండింగ్లో ఉన్న బీసీ బిల్లును ఆమోదింపజేయాలని, అలాగే పార్లమెంట్లో సవరణ చేసి నలభై రెండు శాతం రిజర్వేషన్ వర్తింపజేసేందుకు కేంద్ర మంత్రులు బండి సంజయ్, కిషన్ రెడ్డిలు వెంటనే చొరవ చూపాలని కోరారు. బడుగు బలహీన వర్గాల ప్రజలతో చెలగాటమాడుతున్న ఆయా పార్టీల జిమ్మిక్కులను గమనిస్తుండగా ప్రజల ఆగ్రహానికి గురికాకముందే చర్యలు చేపట్టాలని స్పష్టం చేశారు. రాష్ట్రంలో అరవై శాతం జనాభా ఉన్న బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పిస్తే తప్పేంటని నిలదీశారు. అయితే బలహీన వర్గాల ఓపిక నశించకముందే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు స్పందించి సానుకూల నిర్ణయాలు తీసుకోవాలని, లేని పక్షంలో ఆ పార్టీలకు మరణ శాసనం తప్పదని తెలిపారు. బీసీ బిల్లును అడ్డుకునే శక్తులకు భవిష్యత్తులో తగిన గుణపాఠం చెప్తామని బీసీ జేఏసీ ఇచ్చిన పిలుపు మేరకు రాష్ట్రంలో బంద్ సంపూర్ణమైందని వివరించారు.
బీసీల రిజర్వేషన్ గురించి ఏర్పడినటువంటి బీసీ జాక్ ఆదేశానుసారం బంద్ పిలుపు మేరకు ఈ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో నలభై రెండు శాతం రిజర్వేషన్ అమలు చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం మీద, కేంద్ర ప్రభుత్వం మీద ఒత్తిడి దేనికి ఈ రోజు బీసీ కులాలు అన్ని పార్టీలకు అతీతంగా ఏ పార్టీకి సంబంధం లేకుండా బీసీ సంఘాలు, బీసీ నాయకులు, మరి అదేవిధంగా సబ్బండ వర్గాల నుండి మా బహుజన మిత్రులు, బహుజన కుటుంబ సభ్యులందరూ, మరి ప్రజా సంఘాలు, వీరందరి మద్దతుతోని ఈ రోజు గజ్వేల్లో అద్భుతమైన బంద్ జరిగింది. మరి నిజంగా ఈ రోజు మాకు సహకరించిన మా గజ్వేల్ వాస్తవ్యులకు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటాం. ముఖ్యంగా ఈ రోజు ఈ రాష్ట్రంలో యాభై ఏడు శాతం ఉన్నటువంటి బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వమంటే మరి కొన్ని వర్గాలు ఈ రోజు వ్యతిరేకంగా పోరాడి మరి బీసీల నోట్లో మన్నుకోవడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి వ్యక్తులను ఖచ్చితంగా రేపు రాబోయే కాలంలో సహించేది లేదని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఖచ్చితంగా బీసీ జాక్ ఎలాంటి ఆదేశాలు ఇచ్చినా, ఎలాంటి పిలిపిచ్చినా మరి బీసీ బిడ్డలుగా అందరం సహకరించి మరి ప్రతి కార్యక్రమాన్ని విజయవంతం చేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా. జై బీసీ, బీసీల ఐక్యత.